నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజల సంతృప్తి పెంపే లక్ష్యం, జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ మేఘా స్వరూప్. ప్రతి సోమవారం రెవెన్యూ క్లినిక్లు ప్రజల సంతృప్తి పెంపే లక్ష్యంగా నిర్వహిస్తున్నట్లు తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ why Megha Swaroop తెలిపారు. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేటు పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులతో అర్జీల పరిష్కార విధానంపై ఇన్ఛార్జి కలెక్టర్ మేఘా స్వరూప్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మేఘా స్వరూప్ మాట్లాడుతూ ప్రజలకు జవాబుదారీతనం, పారదర్శకతతో కలిగి పౌరసేవలు అందించాలన్నారు. రెవెన్యూ క్లినిక్ల ముఖ్య ఉద్దేశం జవాబుదారీతనం, పారదర్శకత కలిగి ఉండటమేనని అన్నారు. ప్రతి సోమవారం రెవెన్యూ క్లినిక్లు నిర్వహించడం ద్వారా ప్రజల సమస్యలకు సత్వర పరిష్కారం చూపి వారి సంతృప్తి స్థాయిని పెంచేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అధికారి Krishna Chaitanya, D R O Seetharamamurthy, R D O Rani Susmitha, S D C Bhaskar Reddy, Bhagyavathi, C P O Appalakonda, D S P Vidya, ఇతర జిల్లా అధికారులు, నియోజకవర్గాల ప్రత్యేక అధికారులు, తహసీల్దార్లు, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు.
చేస్తున్నాము. బియాండ్ ఎస్ఎల్ఏలో సిగ్నిఫికెంట్గా ఇంప్రూవ్మెంట్ ఉంది. అది ఒకటి I want to thank everyone. So కొంచెం వర్కౌట్ అయితే చేశారు, బట్ స్టిల్ ఒక థర్టీ వన్ ఇంకా కూడా సర్టెన్ డిపార్ట్మెంట్స్లో బియాండ్ ఎస్ఎల్ఏ ఉన్నాయి. సో నేను లాస్ట్ టైం చెప్పినట్టే సేమ్ మళ్ళీ కూడా రిపీట్ చేస్తున్నాను. అంటే if it is needed, time కావాలి మీకు అనుకుంటే తీసుకొని రీజనబుల్గా ఉన్నవి బియాండ్లో ఉంటే పర్లేదు. బట్ మీరు దానికి ఫస్ట్ నుండి చూసుకోకుండా ఇప్పుడు బియాండ్ వస్తుందని జస్ట్ అదరాబదరగా ఎండార్స్మెంట్ ఇచ్చి క్లోజ్ చేయకండి ఇవి కూడా. సో అలా డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారి దగ్గర ఒక నాలుగు ఉన్నాయి. డిఆర్, మీ దగ్గర నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు కూడా మీ డిఆర్ గారిని చూసి దానికి టైం కావాలి అంటే తీసుకోండి, పర్లేదు ఎంక్వైరీ చేయడానికి. అదర్వైజ్ ఎక్కడ ల్యాప్స్ అయింది చెప్పండి. Then DSO Konaseema ఎందుకు మనకు వచ్చింది? ఆ? ఉంది మూడు, ఎస్హెచ్ఓ nidadavole ఒక త్రీ, తహసీల్దార్ అనపర్తి టూ ఉన్నాయి. ఆ, అనపర్తి ఆ టూ ఏంటి పెండింగ్ ఎందుకు?
రిజల్యూషన్ ఒకటి అడిగారు సార్ ఎంక్రోచ్మెంట్ మీద. అది సాటర్డే వాళ్ళ పంచాయతీ నిర్మాణం కాపీ ఇచ్చారు సార్, శ్రీరామ్ గారికి ఇచ్చాను సార్.
ఇది డిఆర్డిఏ కోనసీమ వస్తుంది ఎందుకు రిపోర్ట్?
కొత్తగా యాడ్ అయిన మండలాలు మూడు ఆ మూడు మండలాలు మనం చేస్తున్నాం.
కొత్తగా మండపేట, కపిలేశ్వరం.
అంటే మీకు వచ్చిందా అఫీషియల్గా? రాలేదు. ఓకే.